నువ్వు గెలవలేక, నీ కొడుకు గెలవలేక, నీ పతనం ప్రతి ఇంచు రాత్రి కూర్చొని నిద్రలేని రాత్రులు ఏడుస్తూ ఊరు బతుకుతావు చూసినావా, అది నిజమైన దౌర్భాగ్యం. చనిపోయినోడు మంచి చేసింటే లేకుంటే చావు చేసింటే స్వర్గానికో నరకానికో పోతాడు. నీ కళ్ళ ముందర ఈరోజు యువగళం అని నారా లోకేష్ తిరుగుతున్నాడు, పప్పు ఇట్లా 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 అని. కర్మ, పాపం కొడుకును ముఖ్యమంత్రి చేయాలని ఎమ్మెల్యే కాలేకపోతున్నాడు. ఈడ కొడుకుని చేయాలనుకున్నాడు, కాలేకపోతున్నాడు. ఇన్ని చెప్తున్నాడు. ఈరోజు కార్యకర్తలని రోడ్లెంబడి పోయి 50 రూపాయలు నేను చూస్తూ ఉంటా, 50 రూపాయలు ఇచ్చినాడని అన్ని నీతి వాక్యాలు చెప్తున్నాడు. ఏదో వీళ్ళదంతా గాంధీ వంశమైనట్టు, మొదటి నుంచి శాంతి గురించి పోరాడుతున్నట్టు అని. గతంలో చేసిన ఈ పాపాలన్నీ అందరికీ తెలిసినది. మా చిన్నాయన బైపాస్ చేసుకొని, మామూలుగా మనలోనే ఎవరికైనా షుగర్ వచ్చిందంటే ఓ 10 అడుగులు వేసి అక్కడ పోదాం పాప అంటే నాకు షుగర్ అన్నా నేను రాలేను, మీరు వాడినా అంటారు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, 2019లో ఎలక్షన్స్లో బైపాస్ చేసుకొని ఎలక్షన్లు చేయడం అంటే మామూలుగా మన డాక్టర్లు 2 నెలలు 3 నెలలు రెస్ట్ తీసుకోమంటారు. అలాంటిది ఎలక్షన్లో చేస్తారు. ప్రభాకర్ రెడ్డి ఆడ కనపడితే ఏరా ఇటుకు వచ్చినావంటే గనవారపల్లి కాలనీలో 2 గంటలు 3 గంటలు ఏడుస్తా కూర్చున్నాడు. ఈడు చెప్తాడు మనకు అన్ని నీతులు, ఈడు మీ అందరి జీవితాలు ఉద్ధరిస్తానంటాడు. నేను మీ అందరినీ ఒకటే చెప్తున్నాను, మా చిన్నాయనకు బైపాస్ అయింది, మన మోకాలు ఇవి కూడా ఆపరేషన్ చేయించుకున్నాడు. మా చిన్నాయన నువ్వు ఇప్పుడు రోజు 10 కిలోమీటర్ పాదయాత్ర చేస్తున్నాడు కదా, వాడు ఈడు పట్టుకోకుండా నువ్వు మా చిన్నాయనతో పాదయాత్ర చేయరా చాలు. వాడిని నీ తోడు చేయి పట్టుకోకుండా నువ్వు ఈ 10 కిలోమీటర్లు కానీ పాదయాత్ర చేస్తే నీకు ఇనానమస్ పోరా, ఎవడో పోటీ కూడా లేకుండా చేస్తావు. పోయే కాలంలో యాల నీకు ఇవన్నీ. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, వాళ్ళకేం కాదు. నాగాలాండ్లో లారీలు కొంటారు, ఇంకో చోట కొన్నారు, అమ్మినారు, అన్నీ చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు ఇక్కడ కనబడేవాళ్ళు కాదు. మాకు పొద్దున్న లేస్తా నుంచి ఇక్కడే బతుకుతా, ఇక్కడే పెరుగుతా, ఇక్కడే ఉంటాం. అది ఎటువంటి పరిస్థితులు ఉన్నా కాదు వాళ్ళకి అట్లా. రాజకీయం అనేది కేవలం పెత్తనం చూపించడానికే తప్ప మనకు మేలు చేయాలి అనే ఒక ఆలోచనతో ఉన్న వాళ్ళు కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.